ఏం తాగుతు ఏం చేశాను కాదు నీళ్ళ దాగే కొండను తీసుకెళ్ళి నువ్వు నీళ్ళ తాగే కొండని తీసేనా ఇంత రామే పెడతావు దౌరు కాదు సల్వేంద్రలోకి వెళ్ళి నీళ్ళ దాగే కూజే తీసుకెళ్ళిపోయా నీనా నువ్వు తీసుకెళ్లి

నీ కూడా మాట కాడకొడు కాడకపా రాను పంచాయతీలో యాభై వేల రూపాయల ఫైన్ ఇప్పుడు నీకు వేసింది యా బేలు ఉడికిరా యా బేలు ಎಂತಾರೇರಾ ನೀವು ಸಂಬಂಧ ನಾವಂತ ಗುಗ್ಗಿ ಗುಗ್ಗಿಲ್ ಬಟ್ಟೆ ಗುಗ್ಗಿಲ್ ಅಮ್ಮ ಗುಗ್ಗಿ ಮೊಹ ಗುಗ್ಗಿಲ್ ಮೊಹಡಿದ గుబ్బిలు గుత్త బాలు గునంట చెప్పి మర్యాదా కొండ నా జేబులో పెట్టారా నీ కొండ నా జేబులో పెట్టా అదే ఎంత వస్తూ శాఖలో పెట్టుకో ఎవడు రాదో ఎవడు దెంటాడు నామేమి నీకున్నా తెలుసా లేదా గెలిచకుండా సంక్రాంతి పెట్టిపోతాను తమ్ముగారుచ్చావా పార్ నుంచి కుండా కొండ కొండ అంటున్నావు పంచాయతీ బరిగొట్టలేదు గిరిగొడ్ వెళ్ళు వెళ్ళు చెప్పేది నువ్వు మర్యాదగా దొంగ ఇప్పుడు ఇగో నువ్వు

వేడకరా వచ్చేది వేడక రావాలి వేడక రావాలరా తెచ్చారా నీ కొండ నాకు అసలు నువ్వు నీకు ఏం పని కొండ తీసుకో అసలు నువ్వు చేయపడ నా దగ్గర ఎండాకాలం చచ్చిపోతే

ఏం చేస్తా కొండ మర్యాద తీసుకొచ్చి పెట్టి నాకేం ఎందుకు పోరాడతారావు తీసుకెళ్ళా చూసా నువ్వు చూసావా నువ్వు ఎవడే మాట్లాడతావుంద్ర ఏదో లాంబిడ్ కొడతా నేను తీసాను నువ్వు చూసావాడ అరే పోరాట్ర ఎల్ల చదువుతా నీకే చదువుతున్నాయి